అబ్బబ్బబ్బబ్బా, ఎండలు దంచి కొడుతున్నాయి. మొత్తం ఓ పక్క లోక్సభ ఎన్నికలు జరుగుతుంటే మరో పక్క మాత్రం ఎమ్మెల్సీ ఎన్నికలు జరుగుతున్నాయి తెలంగాణలో. దీంతో ఇప్పటికే 46 డిగ్రీల టెంపరేచర్ తోటి ఓ పక్క పొలిటికల్ హీటు, మరో పక్క ఈ హీటు ఉష్ణోగ్రతలు పెరగడంతో రాష్ట్రం అంతా ఎలక్షన్ హీటు పెరిగిపోయింది, టెంపరేచర్ కూడా పెరిగిపోయింది. ఇటు ఈ విధంగా అటు ఆ విధంగా ప్రకృతి పరంగా ఉష్ణోగ్రతలు పెరిగినాయి, అటు పొలిటికల్ హీట్ పెరిగింది. ఆ విధంగా ఎక్కడ చూసినా చర్చ జరుగుతుంది. ఇక్కడ కొంతమంది పిల్లలు ఉన్నారు, యువకులు ఉన్నారు, వీళ్ళని అడిగి తెలుసుకుందాం ఏంటి ఓ పక్క ఆ ఎమ్మెల్సీ ఎన్నికల గురించి ఒకసారి అరుచుకుందాం. ఇక్కడ అన్న ఏం చేస్తారు ఇక్కడ?
ఎమ్మెల్సీ ఎలక్షన్ గురించి మాట్లాడుకుంటున్నాం సార్. స్టూడెంట్స్ అంతా ఎవరికి మద్దతు ఇవ్వాలి, ఎవరిని గెలిపించాలనే దాని మీదే ఉన్నాం సార్. గత ఎన్నికల్లో చేసిన తప్పు ఈసారి స్టూడెంట్స్ చేయకూడదు అనుకుంటున్నాం సార్. గత ఎన్నికల్లో మోసపూరిత మాటలు విని సోషల్ మీడియాలో హైప్ చూసి ఏదో విద్యార్థులకి న్యాయం చేస్తాడు, సమాజాన్ని మేలుగొల్పుతాడు అని అనుకున్న వ్యక్తిని మేము కష్టపడి ఒక 500 ఓట్లు 1000 ఓట్లు ఒక్కొక్కళ్ళని కష్టపడి వేయించాం సార్. ఈసారి అవి వేయకపోగా ఇంకో 500 1000 ఓట్లు ఎలా చేద్దాం కావాలనే దాని మీద మేము ఆలోచిస్తున్నాం సార్.
ఓహో, ఆ పని కూడా చేస్తారా?
ఆ పని కూడా చేస్తున్నాం సార్. సమాజాన్ని ఎలా మేలుకొల్పాలి, ఏం చేయాలని అనేది ఆలోచిస్తున్నాం. ఊసరవెల్లి లాంటి నాయకుల యొక్క మాటలు నమ్మకుండా నిరుద్యోగుల పక్షాన్ని ఎవరైతే నిలబడి గెలిపిస్తారో వాళ్ళకే మా నిరుద్యోగుల ఓటు వేయాలని మూకుమ్మడిగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వాళ్ళను కోరుకుంటున్నాం.
జనరల్ గా రాజకీయాల్లో ఊసరవెల్లులు ఉంటారు, కానీ ఇప్పుడు గ్రాడ్యుయేట్ ఎన్నికల్లో కూడా ఈ ట్రెండింగ్ వచ్చిందా?
ఉంటున్నారు సార్. ఎంపీ సీట్ రాకపోతే ఎమ్మెల్యే, ఎమ్మెల్యే సీట్ రాకపోతే ఎమ్మెల్సీ, ఎమ్మెల్సీ రాకపోతే ఇలాంటి నిరుద్యోగులు. ఈ భారతదేశంలో మోసపోయే ఏకైక అమాయకులు ఎవరంటే ఈ నిరుద్యోగులే సార్. ఎవరి మాటలు చెప్పినా నమ్మి అమాయకత్వంగా మోసపోయే వాళ్ళ మేమే సార్.
ఇంత చదువు చదువుతారు, ఎందుకని మోసపోతారు మీరు?
ఆశ సార్. మేము రాజకీయాలలోకి రాలేము, ఎదిరించలేము, మాట్లాడలేము. ఎక్కడైనా పెడితే మాట్లాడితే ఏమైనా చేస్తారేమన్నా భయంతో ఆశ సార్. ఒక నిరుద్యోగం అంటేనే ఆశాజీవి సార్. 35 సంవత్సరాలు, 41 సంవత్సరాలు, 47 సంవత్సరాలు వచ్చేంత వరకు చదివి ఏదో ఒక ఉద్యోగం సాధించి తన కుటుంబాన్ని బాగుపడుతుందనే ఆశతో చదివే ఒక్కొక్క ఆశాజీవి సార్. నిరుద్యోగం అంటేనే ఆశాజీవి సమాజంలో
ఒక్కొక్కళ్ళు 40 ఏళ్ళు 50 ఏళ్ళు అయిన దాకా చదువుతారా?
చదువుతారు సార్. ఇప్పుడు ఇతని పరిస్థితి ఏంది సార్? ఇప్పుడు ఇతనికి నెక్స్ట్ ఉద్యోగం రావాలి, డేట్ ఆఫ్ బర్త్ లో ఉద్యోగాలు పోయినాయి, మిగిలిపోయిన పోస్టులు బ్యాక్లాగ్ లో మిగిలించుకుంటారు. మరి వెనక ఉన్న వాడికి ఒక అర మార్కులో ఉద్యోగం పోతే తెలుస్తుంది సార్. ఒకప్పుడు టీకి టిఫిన్ కి డబ్బులు కొట్టండి మీరు అన్నారు. ఇవాళ ఫార్చునర్ కార్లు 500 ఫార్చునర్ కార్లతో నామినేషన్ వేయడానికి పోయారు. ఎక్కడి నుంచి వస్తుంది సార్ ఆ డబ్బులు?
ఓహో, ఎమ్మెల్సీ ఎన్నికలకు కూడా అంత.
అంత పోతారు. నిన్న మేము అశోక్ సార్ అమ్మటి నామినేషన్ పత్రాలు తీసుకోవడానికి పోతే 2 బండ్ల మీద పోయినాం సార్. బస్సులు ఎక్కి ఛార్జీలు పెట్టుకుని పోయినాం. మరి అలా టీకి టికానికి డబ్బులు లేని వాళ్ళు 500 ఫార్చునర్ కార్లతో ఎట్లా వస్తున్నారు? మరి మేము ఎందుకు ఆ స్థాయికి రాలేకపోతున్నాం అనేది అర్థం కావట్లేదు.
ఓకే.
ఆయన కన్నా ఎక్కువ చదువుకున్నాం, కానీ మేము ఆ స్థాయికి ఎందుకు రాలేకపోతున్నాం అనేది ఇంకా అర్థం కావట్లేదు. మరి ఆ ట్రిక్ ఏదైనా మాకు చెప్తే మేము కూడా ఫార్చునర్ కార్లు కట్టుకుంటాం. అంటే పేపర్ పెట్టి ఉదయం నుంచి సాయంత్రం దాకా తిరిగితే డబ్బులు వస్తాయో రావు అనేది మాకు అర్థం కావట్లేదు. అలాంటి వాళ్ళు మేము ఏం చేయాలో అనేది అర్థం కావట్లేదు సార్.
ఓకే ఓకే, చెప్పండి, ఎట్లా అంటే ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఎట్లా ఉంది, ఏమంటారు? మీ విద్యార్థులంతా అందరూ డివైడ్ పెట్టినట్టుంది, ఏమంటారు?
అవునన్నా, ఇప్పుడు వాస్తవంగా మీరు ఇందాక ఒక మాట చెప్తారు, ఎండ కొడుతుంది బాగా, వేసవిలో మనం చింతపండు రసం తాగమన్నా, చెరుకు రసమే తాగుతాం.
కాబట్టి చెరుకు రసం లాంటి అంటే ఆ చల్లదనం ఇస్తుంది. అలాగే నిరుద్యోగుల పక్షాన పోరాడుతున్న అశోక్ సార్ కూడా మాకు ఏదో ఒక రూపేణా మాకు న్యాయం చేద్దామని చూస్తారు. కానీ చింతపండు అట్లా చేయదు.
అంటే తీయని పానీయమా అశోక్ సార్?
పానీయమే అశోక్ సార్, తీయని పానీయమే. అటువంటి వ్యక్తి మండలిలో ఉంటేనే మా సమస్యలు, నిరుద్యోగ సమస్యలు కానీ ఉపాధ్యాయ సమస్యలు తీరుతాయి. కానీ రంగులు మార్చేటోడు మాకొద్దు, మా జీవితాన్ని రంగులమయం చేసేటోడే మాకు కావాలని చెప్పి మేము అందరం అదే చర్చ జరుగుతా ఉంది. రాష్ట్ర వ్యాప్తంగా చర్చ జరుగుతా ఉంది. ఈ 3 జిల్లాల విద్యార్థులే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న విద్యార్థులు అందరూ అశోక్ సార్ని బలవంతంగా మేము నిల్చోబెడుతున్నాం. మాలో ఒకటిగా అశోక్ సార్ని చూస్తున్నాం, కానీ ఆయన ఒక వేరే లెవెల్లో మేము చూస్తలేము. మాలో ఉన్న వ్యక్తిని మేము నిలబెట్టి గెలిపించగలిగితే ఈ రాష్ట్రంలో ఉన్న నిరుద్యోగులు నిజంగా గెలిచినట్టే. కాబట్టి అశోక్ సార్ వెంట మేము ఉంటాం ఖచ్చితంగా.
మరి చెప్తారు, అందరికి ప్రచారం చెప్తారు, ఒకటి నేను ముచ్చట పెడతారు అంటే జనరల్ గా ఉందా?
లేదన్న, చాలా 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 పాజిటివ్ రెస్పాన్స్ ఉంది. మేము ఖమ్మం జిల్లాలో కూడా పర్యటన జరిగింది, మీరు చూసుకుంటారు 2 రోజుల క్రితం. అదేవిధంగా నిన్న నల్గొండ జిల్లాలో కూడా మేము పర్యటించాము. ఇంటర్నల్ కూడా మాకు చాలా సపోర్ట్ ఉంది. విద్యార్థులు అదేవిధంగా ఉపాధ్యాయులు కూడా చాలా మంది సపోర్ట్ చేస్తా ఉన్నారు సార్కి.
సూర్యాపేట అంతా
సూర్యాపేట జిల్లా కూడా సపోర్ట్ చేస్తా ఉందన్న, పక్కన ఉన్న కోదాడ, అదేవిధంగా వరంగల్ జిల్లా కింద కామెంట్లు కూడా మహబూబాబాద్ జిల్లాకు రండి అన్న, నాది మహబూబాబాద్ జిల్లా,
ఎక్కడ వెళ్ళినా ఒకటే మాట.
అంటారు, రమ్మంటారా?
మహబూబాబాద్ జిల్లా రమ్మంటున్నారు. మాకు విద్యార్థులు వాళ్ళు వాలంటీర్ గా ఫోన్లు చేసి మీరు రండి అన్న, మా జిల్లాకు రండి, మా లైబ్రరీకి రండి, ఇది మా సమస్యలు. అశోక్ సార్ అంటే నేను నిరుద్యోగ ఒక గొంతుక కాబట్టి అశోక్ సార్ని మేము గెలిపించుకున్నాం, మీరు రండి అన్న అని చెప్పి మాకు పిలుస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న నిరుద్యోగులు కూడా మీరు పని చేయాలి అశోక్ సార్కి. మీకున్న అక్కడ ఆ జిల్లాలో, ఆ 3 జిల్లాలో ఎవరైనా ఫ్రెండ్స్ ఉంటే మీరు చెప్పాలి. ఖచ్చితంగా అశోక్ సార్కి మన మొదటి ప్రాధాన్యత ఓటు వేసి ఖచ్చితంగా అశోక్ సార్ని గెలిపించుకోవాల్సిందిగా నిరుద్యోగ యువతకు నేను పిలుపునిస్తా ఉన్నాను.
రైట్. అదే అన్న, మేము ఈ ఎలక్షన్ పల్స్ కోసం వచ్చినాం. జనరల్ గా లోక్సభ ఎన్నికలు అంటే ఎవరైనా చెప్తారు దారుణం పోయి దాన. కానీ ఈ ఎన్నికలు వచ్చేసరికి, ఎమ్మెల్సీ ఎన్నికలకు వచ్చేసరికి చదువుకున్న వాళ్ళతోటే ముడిపడి ఉంది కాబట్టి ఏమంటారు అసలు? ఈ చదువుకున్న వాళ్ళు ఏంది పరిస్థితి ఏంది? చదువుకున్న వాళ్ళే కొద్దిగా అటు ఇటు చేస్తారు అంటున్నారు.
అయితే ఇప్పుడు మీరు చూసుకున్నట్టయితే ఎమ్మెల్సీ ఎలక్షన్లతో పాటు ఎంపీ ఎలక్షన్లు కూడా ఉన్నాయి సార్. అయితే ఇప్పుడు ఎంపీ ఎలక్షన్ల కంటే 18 ఇయర్స్ దాటిన ఎవడైనా ఓటేసుకోవచ్చు, ఏమైనా చేసుకోవచ్చు. కానీ ఎమ్మెల్సీ ఓటుకి ఏదైతే ఉంటుందో దానికి ఒక ఎలిజిబుల్ క్రైటీరియా అనేది ఒకటి ఉంటుంది.
అవును
ఏంటంటే డిగ్రీ అయిపోయిన 3 సంవత్సరాల తర్వాత ఓటు నమోదు చేసుకోవాలి, సో అండ్ సో స్టోరీ అనేది ఉంటుంది.
అవును.
సో ఎంపీ ఎలక్షన్లకి ఇప్పుడు మీకు ఒక 200 500 ఇస్తారు. ఎందుకంటే ఎంపీ కాబట్టి అది చాలా పెద్ద ఆక్యుపేషన్ ఉంటుంది కాబట్టి అందరు డబ్బులు పంచలేరు. సో ఒక వాళ్ళకి ఇప్పుడు ఎంపీ ఎలక్షన్లకు 1000 1500 ఇచ్చేది, దీనికి 400-500 ఇస్తారు ఎగ్జాంపుల్ కి, బయట సీనియర్ చెప్తా ఉన్నా.
అవును.
అయితే ఇప్పుడు ఎమ్మెల్సీ ఎలక్షన్లు ఏదైతే ఉందో దానికి ఎవరు డబ్బులు పంచలేరు. ఎందుకంటే ఓన్లీ దానికి ఓటు వేయాల్సిన వాళ్ళు మేధావులు, డిగ్రీ ఎవరైతే గ్రాడ్యుయేట్స్ ఉంటారో పట్టభద్రులు వాళ్ళు వేయాలి. వానికి నువ్వు 100 కోట్లు ఇచ్చినా కానీ కూడా వాడు నచ్చినాడు ఓటు వేసుకుంటాడు.
అవును.
సో మాకు నచ్చిన వాళ్ళు మేము అంటే మేము నిలబెట్టిన మనిషి ఎవరైనా ఉన్నారు అంటే అశోక్ సార్. ఇప్పుడు ఎందుకు అంటే ఇప్పుడు
అంటే మీరు నిలబెట్టారు అంటే
మేము నిలబెట్టిన మేము వాంటెడ్లీ ఫోర్స్ఫుల్ గా మా సైడ్ నుంచి
నిరుద్యోగులు అంతా కలిసి
వాంటెడ్ గా మా సైడ్ నుంచి ఒక మేము ఇప్పుడు నేను మాట్లాడితే ఒకటి ఉంటది, ఇంకొకటి మాట్లాడితే ఒక లెక్క ఉంటుంది, ఇంకొకటి మాట్లాడితే ఒక లెక్క ఉంటది. కానీ ఒక ఏదైతే ప్రైవేట్ ఇన్స్టిట్యూట్ డైరెక్టర్ సార్ ఉన్నాడో, సారు జైలుకు పోవాల్సిన అవసరం ఏముందన్న? ఆయన ఇప్పుడు సార్ కూడా స్టూడెంట్స్ కోసం కొట్లాడి గ్రూప్ 1 అయినా గ్రూప్ 2 అయినా మిగతా గురుకులాల గురించి అయినా పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళ గురించి అయినా దేనికైనా కానీ కూడా సార్ ముందు నిలబడతాడు. ఇప్పుడు మీరు చూసుకున్నట్టయితే ఇంతకుముందు గత ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు సార్ని విపరీతమైన టార్చర్ పెట్టి అమ్మ అక్కని బూతులు తిట్టి కొట్టడానికి కూడా మీదికి పోయిల్లు అని చెప్పి సార్ ఎన్నో వీడియోలలో చూసినాం. మరి మీరు పాత వీడియోలు చూస్తుంటే మీకు ఐడియా ఉంటది. సో సార్ కూడా కొట్లాడి మనకి ప్రభుత్వం వద్దు అట్లా ఇట్లా అని చెప్పి మాట్లాడి సార్ కూడా పేపర్ లీకేజ్లు వాటి మీద వీటి మీద కూడా చాలా ఇష్యూస్ పైన రేజ్ చేసి మాట్లాడిండు. సో అట్లా మాట్లాడడానికి ఎవరు కూడా ఇప్పుడు రాలేదు. ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో, సరే నేను కూడా కాంగ్రెస్ ఓటేసిన, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఎగనెస్ట్ అయితే నేను కాదు. ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో కేవలం వాళ్ళు పొలిటికల్ స్టంట్స్ కోసము, తర్వాత పార్టీ పరంగా వాళ్ళ సినారియో కోసం వాళ్ళు ఏం చేసిల్లు అంటే ఖచ్చితంగా బీఆర్ఎస్ అణచివేయాలి ఐసా పైసా అని చెప్పి వాళ్ళు చేసిళ్ళు. సో ఇక్కడ సార్ ఏంటంటే ఓన్లీ స్టూడెంట్స్ కి న్యాయం చేయాలి అని, ఏ పార్టీ పరంగా కూడా కాదు. ఇప్పుడు సార్ తలుచుకుంటే ఎంత పెద్ద పార్టీ నుంచి అయినా టికెట్ తీసుకోవచ్చు. కాకపోతే మేమే సార్ని పర్సనల్ గా పర్టికులర్ గా నిలబెట్టి మా సైడ్ నుంచి ఒక స్టాండ్ అనేది సార్ తీసుకోవాలి అని చెప్పి మేము నిలబెట్టినాం అన్న. సో 100% మేము 1,00,000 కంటే ఎక్కువ మెజారిటీ 100% చూపిస్తాము. ప్రతి ఒక్క ఇప్పుడు ఏదైతే జిల్లాలలో నల్గొండ, ఖమ్మం, వరంగల్ ఏదైతే ఎలక్షన్ జరుగుతున్నాయో ప్రతి ఒక్క లైబ్రరీ నుంచి ప్రతి ఒక్క లైబ్రరియన్ సార్ కానించి ప్రతి ఒక్కరు సార్ కోసం పనిచేస్తారు. అసలు చాలా అంటే చాలా విస్తృత శ్రేణిలో అసలు సార్కి తీవ్ర మద్దతు, పూర్తి మద్దతు లభిస్తా ఉంది. ఎక్కడ పోయినా కానీ గ్రాడ్యుయేట్స్ ఎవరైనా ఉన్నా కానీ కూడా మీరు ఎక్కడైనా పోయి పలకరియండి. అసలు ఇప్పుడు ఎంపీ ఎలక్షన్లు ఉంటే మీరు ఎగ్జాంపుల్ పోతే బీఆర్ఎస్, టీఆర్ఎస్, బీఆర్ఎస్ తర్వాత బీజేపీ, కాంగ్రెస్ ఇట్లా ఈ పార్టీ నుంచి ఈ పార్టీ నుంచి ఎవరైనా అడిగితే వాళ్ళు కొంతమంది తెలియదు. ముస్లింల దగ్గర పోతే ఓన్లీ వాళ్ళు చెయ్యి, కారు.
అసలు ఇప్పుడు గ్రాడ్యుయేట్ ఎన్నికల్లో, ఎమ్మెల్సీ ఎన్నికల్లో రాజకీయాలతో అవసరం ఉంటుందా అసలు? రాజకీయాల సంబంధం ఉంటుందా?
అసలు రాజకీయాల సంబంధం లేదన్న. అసలు 1%, 0.01% కూడా రాజకీయాలకు అసలు సంబంధం లేదు. కాకపోతే ఏం చేస్తా ఉన్నారు అని అంటే ఇక్కడ పొలిటికల్ గా కూడా చేద్దాము ఐసా పైసా అని చెప్పి వాళ్ళు చేసుకుంటా ఉన్నారు. కానీ ఇప్పుడు మీరు ఎవరైనా కానీ కూడా ఎన్ని డబ్బులు వచ్చినా ఏం చేసినా కానీ కూడా ఇప్పుడు మేధావి, అపర మేధావి అని ఖచ్చితంగా ఉంటారు. 100% మీరు చూడండి, ఈ ఎలక్షన్లలో ఓపెన్ ఛాలెంజ్ చెప్తా ఉన్నాము, అశోక్ సార్ మీరు ఖచ్చితంగా గెలుస్తారన్న. ఎందుకంటే ఈ స్టేట్ లో ఎవరైతే ఈ నోటిఫికేషన్ పడిన తర్వాత పేపర్ లీకేజ్ ఇష్యూ గురించి అయినా, తర్వాత ఇప్పుడు జరిగే ఆన్గోయింగ్ రిక్రూట్మెంట్ల గురించి అయినా, ఏదైనా కొట్లాడి వాళ్ళకి న్యాయం చేయాలి అని 317 జీవో గురించి అయినా, డిఎస్సి గురించి అయినా, ప్రతి ఒక్క దాని గురించి కొట్లాడిన ఏకైక వ్యక్తి ఎవరు ఉన్నారు అంటే అది అశోక్ సార్. సో అమ్మ వీడు కొరకరాని కొయ్యలేక మారుతాండు, వీడిని ఏదైనా చేయాలా అని చెప్పి టు బి ఫ్రాంక్ బీఆర్ఎస్ ప్రభుత్వం కూడా సార్ని జైల్లో వేసిళ్ళు, చాలా ఇబ్బందులకు గురి చేసి వాళ్ళ ఫ్యామిలీని కూడా రోడ్డు మీద తీసుకొచ్చి మానసిక క్షోభలకు గురి చేసిల్లన్న. సో జనాలు మీరు ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సిన ప్రధానమైన అంశం ఒకటి ఉంది. ఏంది అని అంటే ఇప్పుడు ఏదైతే బీఆర్ఎస్ ప్రభుత్వం నుంచి కాంగ్రెస్ ప్రభుత్వం రావడానికి 99.99% ఓన్లీ స్టూడెంట్స్ అన్న. ఎందుకంటే పేపర్ లీకేజ్ ఇష్యూస్ అయినా ఏదైనా కానీ కూడా వాళ్ళు తట్టుకోలేక అసలు మేము ఇంత కష్టపడి చదువుతున్నాము, 5 రూపాయల భోజనం తింటారు అన్న స్టూడెంట్స్. ఒక్కో రోజు తిన్నారు అనుకోండి, ఒక్కో రోజు తింటే నెక్స్ట్ రోజు కడుపు దుబ్బిపోతుంది, తినలేము అది. అక్కడ ఏముంటది, ఉట్టి పచ్చి పులుసు, సాంబారు, తర్వాత ఏదైనా కూర లాంటి నీళ్ళ చారు.
చదువుతారు అన్నట్టు.
ఆ చెప్పులు కూడా ఉండవు అన్న ఒక్కొక్కరికి. పొద్దున్న పూట 4:30కి లైబ్రరీ దగ్గర వెయిట్ చేస్తా ఉంటారు. అంత కష్టపడి చదువుకున్న తర్వాత ఇప్పుడు మీరు అంత కష్టపడి అంత జాబ్ అంతా తెచ్చుకున్న తర్వాత పేపర్ లీకేజ్ ఇష్యూలు అట్లా పోతే ఎంత ఎంత బాధపడతారన్న. సో అట్లాంటి బాధలన్నీ చూసి
అది అంటే గతంలో కూడా ఇట్లా ఒక అమ్మాయి కూడా చనిపోయింది, పేపర్ లీకేజీ, ఆ వాయిదాలు దీంతో చనిపోయింది. ఆ టైంలో కూడా కొంతమంది అగ్లీగా మాట్లాడారు. ఎట్లా ఇప్పుడు ఏమంటున్నారు మరి నిరుద్యోగులు ఏమంటున్నారు? ఇప్పుడు ఎమ్మెల్సీ ఎన్నికలు వచ్చినాయి కదా.
అయితే సార్ ఇప్పుడు ఇది ఎమ్మెల్సీ ఎలక్షన్ అని ఏ రాజకీయ పార్టీతో సంబంధం లేని ఎలక్షన్ సార్ ఇది. ఇది ఏంటంటే ఒక నిరుద్యోగుల పక్షాన కానీ, ఒక నిరుద్యోగుల పక్షాన కానీ, ఒక ఉద్యోగుల పక్షాన కానీ, ఒక విద్యార్థుల పక్షాన కానీ ఎటువంటి సమస్యలు కానీ వాళ్ళ డిమాండ్స్ కానీ ఏమైనా ఉన్నాయంటే ఒక గెలిచే అభ్యర్థి మండలిలో వాళ్ళ తరపున నిలబడి ప్రశ్నించి వాళ్ళకి ఏవైతే సమస్యలను వాటిని సాల్వ్ చేసే విధంగా కృషి చేసే ఎలక్షన్స్ అన్న ఇవి. కాబట్టి అయితే ఇప్పుడు ఈ ఎమ్మెల్సీ ఎలక్షన్ జరుగుతున్న తరుణంలో మేము చాలా ఆలోచించాం సార్, ఎవరు మా నిరుద్యోగుల సమస్యలని సాల్వ్ చేసే వ్యక్తి ఎవరైనా ఉన్నారని అంటే మాకు మొట్టమొదట గుర్తుకొచ్చే వ్యక్తి ఎవరు ఉన్నారంటే అశోక్ సార్.
రండి.
సార్ అశోక్ సార్ ఏంటంటే సార్ ఏ రాజకీయ పార్టీకి సంబంధించిన వ్యక్తి కాదు. ఒక ఆన్లైన్ అకాడమీ ఉంది, చాలా తక్కువ మొత్తంలో ఫీజులు తీసుకొని విద్యార్థులకు పాఠాలు బోధించి ఎంతో విద్యాబుద్ధులు నేర్పి అలాగే ఏమైనా సమస్యలు వస్తే ఎట్లా ఎదుర్కోవాలి ఏందనేసి ఒక మోటివేషన్ స్పీకర్ కూడా చాలా మంచి వ్యక్తిగా పనిచేశారు సార్. ఆ సదుద్దేశంతో చాలా మంది విద్యార్థులు, నేనే అని కాదు, ఒక ఏ యూనివర్సిటీ తీసుకెళ్ళినా ఏ లైబ్రరీ తీసుకెళ్ళినా అసలు ఏ మారుమూల విద్యార్థులకైనా అశోక్ సార్ అనే వ్యక్తి తెలుసు, ఒక ఉద్యమ నేతగా కానీ ఒక టీచర్ గా కానీ. కాబట్టి ఈసారి ఈ ఎమ్మెల్యే ఎలక్షన్స్ లో ఏ పార్టీ ఏ రాజకీయ పార్టీ సంబంధం లేకుండా ఒక ఇండిపెండెంట్ నిలబడ్డ అశోక్ సార్ నుంచి మా తరపు నుంచి గెలిపించి భారీ మెజారిటీ
చేసిరా మరి వాళ్ళ నామినేషన్ అంతా సెట్ వ్యవస్థ సెట్ చేసిరా?
అవును సార్, వ్యవస్థ సెట్ చేసినాం సార్ మేము.
చాలా విద్యార్థులతోటే మొత్తం మీరే ఇక అంతా.
మేమే సార్.
అంటే నిరుద్యోగులు ఉద్యోగులు బలపరిచారు అన్నట్టు అనుకోవచ్చా ఎట్లా?
అవును సార్. నిరుద్యోగులమే సార్. ఎందుకంటే సార్ ఇప్పుడు ఈ గత ప్రభుత్వం చేసిన తప్పుల వల్ల మాకు ఈ ప్రతిపక్షాలు కూడా మా తరపున ఎవరు ఎక్కువ ప్రశ్నించలేదు సార్. కానీ ఒక విద్యావేత్త, ఒక సామాజికవేత్త అయిన మన అశోక్ సారే ఇప్పుడు మన పేపర్ లీక్స్ విషయం కానీ, అలాగే గురుకుల విషయం కానీ, అనే గ్రూప్స్ విషయంలో కానీ, పోలీస్ కానిస్టేబుల్ సంబంధించిన విషయాలు కానీ ప్రతి విషయం మీద ఫైట్ చేసిన ఒక వ్యక్తి ఉన్నాడు అంటే ముందస్తులో ఉన్నాడు అంటే అశోక్ సారే సార్. కాబట్టి మేము అశోక్ సార్నే నిర్ణయించుకున్నాం ఎట్లయినా గెలుచుకోవాలి. అలాగే ఇప్పుడు సార్కు కార్యాచరణ అనేది మేము ఆల్రెడీ నిర్ణయించుకున్నాం సార్. భవిష్యత్ కార్యాచరణ ఏందని చెప్పేసి మా ప్రతి ఒక్క లైబ్రరీకి వెళ్తాం, ప్రతి ఒక్క యూనివర్సిటీకి వెళ్తాం, నల్గొండ అండ్ ఖమ్మం అండ్ హైదరాబాద్ ఎక్కడైతే లైబ్రరీలు ఉన్నాయో అక్కడికి వెళ్తాం. ప్రతి విద్యార్థికి, ప్రతి నిరుద్యోగి, ఒక ఉపాధ్యాయ సంఘాల నేతలు అందరినీ కలిసి అశోక్ సార్ని గెలిపించుకొని మండలికి పంపించాల్సిన మేము ప్రాధేయపడతాం. ఎట్టి పరిస్థితుల్లో సార్ని భారీ మెజార్టీతో గెలిపించుకుంటాం, మా సమస్యలను పరిష్కరించుకుంటాం సార్.
రైట్, అంటే ఇది మా సమస్యలను పరిష్కరించాలంటే అశోక్ సార్ అయితేనే సాధ్యమైతే, ఎందుకంటే ఆయనకు పూర్తిగా నిరుద్యోగులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, ఉపాధ్యాయులకు సంబంధించి, ఉద్యోగులకు సంబంధించి అన్ని అంశాల మీద ఆయనకు పట్టుంది. ఎందుకంటే కొన్ని ఏళ్ళ నుంచి ఒక ఫ్యాకల్టీగా, ఒక లెక్చరర్ గా పనిచేస్తున్నారు, గతంలో జర్నలిస్ట్ గా పనిచేశారు కాబట్టి పూర్తి అవగాహన ఉంది. ఆ విధంగా ముందుకెళ్తున్నాం. ఖచ్చితంగా నిరుద్యోగులు ఉద్యోగులు బలపరిచిన అభ్యర్థి కాబట్టి ఆ విధంగా మేము ప్రచారం చేస్తున్నాం. వీళ్ళకి వీళ్ళే అంటే వాట్సాప్లు ఇవన్నీ వాట్సాప్లు ఇట్లా చేసుకుంటూ పోతున్నారా? అంటే ఇది సోషల్ మీడియా వేదిక, అట్లా
సోషల్ మీడియా వేదిక సార్. ఇప్పుడు ఎందుకంటే సార్ చాలా మంది ప్రిపరేషన్ లో ఉన్నారు.
11 జిల్లాలు, 34 నియోజకవర్గాలు, పెద్ద అంటే భౌగోళికంగా చాలా పెద్దది,
పెద్ద ఉంది సార్. ప్రిపరేషన్ ఉంది. ఇప్పుడు వేరే రాజకీయ పార్టీల నుంచి అంటే వాళ్ళు డబ్బులు పెట్టు అది పెట్టు ప్రచారం చేస్తారు, కానీ మాకు అలా లేదు కాబట్టి మేము ప్రిపరేషన్ ఉన్నాం కాబట్టి చాలా మంది ఒక సోషల్ మీడియా ఉద్యమం చేస్తున్నాం సార్.
రైట్. అట్లా వీళ్ళ దగ్గర సఫిషియంట్ డబ్బు లేకపోవడం తోటి సోషల్ మీడియా తోటి ఈ విధంగా వెళ్తున్నాం. అందుకే ఒకరి ద్వారా ఒకరికి చెప్పుకుంటూ వెళ్తున్నాం. నిరుద్యోగులంతా ఉద్యోగులంతా చెప్పుకుంటూ వెళ్తున్నారు. ఈ విధంగా ముందుకెళ్ళి ఖచ్చితంగా మంచి మెజారిటీతో గెలుస్తామన్న అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు నిరుద్యోగులు, దాంతోపాటు విద్యార్థులు.